గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, పెద్దలు ఫెస్టివల్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అందరూ
Ballistic testing of rocket motors at sea level and
మీకు ఇచ్చినటువంటి గైడ్ టీచర్స్.
వారిని ఘన స్వాగతం తెలియజేస్తూ వేదిక కింద ఉన్నటువంటి వారందరూ కూడా గట్టిగా వారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే
అందరూ స్టేజ్ మీద.
రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అక్కిరాల కిరణ్ గారు, BJP town president.
Sullurpeta తహసీల్దార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే సూళ్లూరు.
ఈ ప్రాంతంలో flamingo festival అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జాతీయ స్థాయిలో సైతం సందర్శకుల్ని కానీ, పర్యాటకుల్ని కానీ, ప్రకృతి ప్రేమికుల్ని కానీ, పక్షుల ప్రేమికుల్ని కానీ అందరినీ ఆకర్షించే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తిరుపతి జిల్లాకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమంలో మీరు చూపిస్తున్నటువంటి ప్రత్యేకత flamingo festival ఏదైతే మీరు ఒక రూపకల్పన చేశారో, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక 6-7 నెలల కాలం తర్వాత ఇప్పటికీ ఇంకా మనం పూర్తిగా కాళ్ళు నొక్కలేకపోయినప్పటికీ, స్థిరపడకపోయినప్పటికీ కూడా ఆర్థిక పరంగా ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మొత్తం రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక ఉత్సవాల్ని నిర్వహించడంలో భాగంగా మొట్టమొదటి ఉత్సవంగా మీరు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ఏర్పాటు చేయడం అనేది రాష్ట్రంలో మా అందరికీ కూడా ఆదర్శప్రాయం, మార్గదర్శకం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ఈ ప్రాంతం ఇప్పుడే చూసాం, ఒక ఏవి చూసాం మనం, ఆడియో విజువల్ ఒక అద్భుతంగా ఉంది. అక్కడ flamingo పక్షులు కానివ్వండి, నేలపట్టు ప్రాంతం కానివ్వండి, పులికాటు సరస్సు కానివ్వండి, అంత పొడవైనటువంటి సరస్సు, అద్భుతంగా రెండో స్థానంలో ఉన్నటువంటి సరస్సును చూడటమే చాలా కన్నులకు విందుగా ఉంటుంది. దాంతోపాటు ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రాంతాల నుంచి, ఒక వీసా అక్కర్లేదు వాటికి, పాస్పోర్ట్ అక్కర్లేదు, 4-5 వేల కిలోమీటర్ల దూరం నుంచి వస్తాయి. వాటికి కులమత భేదాలు లేవు, అందరం కలిసి ఒకటే అనేటువంటి భావంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి వాటిని పొదిగి వాటికి సంరక్షణ కల్పించి తిరిగి తమ ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి కనువిందైనటువంటి కార్యక్రమాన్ని ఒక పక్కన మన రాష్ట్రంలో కొల్లేటి సరస్సు, ఇక్కడ పులికాట్ సరస్సు, ఈ రెండు కూడా ఇంత అద్భుతంగా పక్షులకి ఆలవాలంగా నిలిచినటువంటి సరస్సులు. నేలపట్టు ప్రాంతం, అదేవిధంగా పులికాట్ సరస్సు, బీవీపాలెం, ఇతరత్ర ప్రాంతాలు 5-6 ప్రాంతాలు ఉన్నాయి. వాటికి సంబంధించి వాటన్నిటినీ కలుపుకుంటూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మీరు రూపొందించారు. దాంతోపాటు ఇక్కడ స్టాల్స్తో పాటు ఓ పక్కన యువకులకి క్రీడలను ఏర్పాటు చేశారు. దాంతోపాటు పూర్తిగా భద్రతా పరిమాణాలు కాపాడుకునే విధంగా మెడికల్ క్యాంపులు పెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా శ్రీ సిటీలో మరో పక్కన సింపోజియం జరుగుతూ ఉంది. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వారితో కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి చెందిన వారితో కానీ ఒక సింపోజియం ఏర్పాటు చేశారు. ఎల్లుండ కాన్క్లేవ్ ఒక దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఏదైతే పర్యాటక రంగంలో ఉత్సాహం ఉన్నటువంటి వారిని ఆహ్వానించే విధంగా ఒక కాన్క్లేవ్ని ఏర్పాటు చేస్తున్నారు. కూడా చాలా తక్కువ సమయంలో ఇంత భారీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఒక పక్కన రాజకీయ చిత్తశుద్ధికి, మరో పక్కన అధికార యంత్రాంగం తాలూకు పరితనానికి నేను పర్యాటక శాఖ మంత్రిగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ మత్స్యకారుల యొక్క జీవనోపాధి గురించి ఏదైతే ఇవాళ మనం ఒక పక్కన పండుగలు కానీ, ప్రకృతి రమణీయతని కాపాడుకోవటం కానీ, పర్యావరణ పరిరక్షణ చేయటం కానీ, ఇవన్నీ కూడా చాలా అవసరమైనటువంటి కార్యక్రమాలు. వాటితో పాటు మానవుల జీవనోపాధి కూడా చాలా అవసరం. ఎవరైతే పులికాట్ సరస్సులో ఆ నది మీద, ఆ సరస్సు మీద ఆధారపడి తమ జీవనోపాధి కొనసాగిస్తున్నారో, ఎందువల్లంటే అక్కడ బ్యాక్ వాటర్స్ అవి బ్రాకిష్ వాటర్స్, ఆ బ్రాకిష్ వాటర్స్లో చాలా రకాల మనకి ఆల్గే కానీ అదేవిధంగా ఆకులు కానీ పడి ఆ ఆకులు డీకే అయిన తర్వాత అవి చాలా పోషక విలువలు ఉన్నటువంటి ఆహారంగా మత్స్య సంపదకు ఉపయోగపడతా ఉంటాయి. అటువంటి మత్స్య సంపద అవి ఉండటం వల్ల ఎక్కువగా దొరుకుతుంది. అటువంటి చోటుకి వెళ్ళి 4 రూపాయలు సంపాదించుకుందాం అనేటువంటి ఆలోచన మత్స్యకారులు చేస్తారు. అందువల్ల వారి జీవనోపాధిని కూడా మనం చూసుకోవాలి. వీళ్ళేం ట్రాలర్సో లేకపోతే మెకనైజ్డ్ బోట్సో ఉన్నటువంటి మత్స్యకారులు కాదు, సన్నకారు చిన్నకారు మత్స్యకారులు వాళ్ళు. ఆ సన్నకారు చిన్నకారు మత్స్యకారుల యొక్క జీవనోపాధిని మనం గౌరవించి వారికి అవకాశం కల్పించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కనుక ఆ విషయంలో కూడా ఏదైతే మనకి అటవీ శాఖకు కానీ పర్యావరణ శాఖ కానీ ఉన్నటువంటి కఠినతరమైన నిబంధనలు ఉన్నాయో వాటిని మానవుల యొక్క జీవనోపాధి విషయంలో, మత్స్యకారులు లాంటి వెనకబడిన వర్గాల వారికి అవసరమైనటువంటి జీవనోపాధి విషయంలో కొంచెం వాటిని సులభతరం చేసి వారికి ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి రాజకీయపరమైన నిర్ణయం తీసుకోవాలి.
మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో 4 సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని ఈ సంవత్సరం మనం అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాం. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం మనం ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఫ్లెమింగో ఫెస్టివల్ని జరుపుకోబోతున్నాం.
అలాగే మన పులికాట్ సరస్సులో దాదాపు 32 రకాల పక్షులు ఇక్కడికి వచ్చి ఇక్కడున్న ఫుడ్ అలాగే బ్రీడింగ్ కూడా ఇక్కడ చేసి 5 మంత్స్ ఇక్కడే ఉండి తర్వాత ఇక్కడి నుంచి వెళ్తాయి. ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణించి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ 5 నెలలు ఉన్న పక్షులు అన్నిటిని వీక్షించడానికి జనాలు చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని మీరందరూ జనాలందరూ కూడా వచ్చి వీక్షించి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
సుమారుగా 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ flamingo festival నిర్వహించుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. తిరుపతి జిల్లా ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారి చేసుకుంటున్నాము. గత నెల గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లాకు విచ్చేసినప్పుడు నవంబర్ నెలలో flamingo festival ఎందుకు కానీ నిర్వహించట్లేదు, మీరు ఖచ్చితంగా ప్లాన్ చేయాలని చెప్పడంతో గౌరవ శాసనసభ్యులు గారితో కోఆర్డినేట్ చేసుకొని మీ అందరి ముందు ఈరోజు జిల్లా యంత్రాంగం మొత్తం కష్టపడి ఈ flamingo festival మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాం. దీనికి టూరిజం డిపార్ట్మెంటు నోడల్ డిపార్ట్మెంట్గా, ఫారెస్ట్ డిపార్ట్మెంటు వాళ్ళకి సపోర్టింగ్ డిపార్ట్మెంట్గా రెండు డిపార్ట్మెంట్లు ముందు పెట్టుకొని వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఈరోజు ఈ flamingo festival చేసుకుంటున్నాం. మన వన్య సంపదను, మన పులికాట్ సరస్సును, మన నేలపట్టు బర్డ్ శాంక్చురీని మనమే ప్రమోట్ చేసుకొని ఇక్కడ దాని మీద ఆధారపడుతున్నటువంటి మత్స్యకారులకు వాళ్ళని ముందుగా పెట్టుకొని, అదేవిధంగా ఇంతటి ప్రకృతి సౌందర్యమైన ప్రదేశాలను ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా మంచి టూరిస్ట్ స్పాట్స్ కింద వీటిని గుర్తించి టూరిజం మినిస్ట్రీ ద్వారా నేలపట్టు బర్డ్ శాంక్చురీ అయితేనేమి, ఆటకాని తిప్పలో మన పులికాట్ సరస్సు అయితేనేమి, బీవీపాలెంలో బోటింగ్ పాయింట్ అయితేనేమి, అదేవిధంగా ఈ చుట్టుప్రక్కల ప్రాంతాలు ఉన్నాయి ఐలాండ్స్, చాలా వరకు ఐలాండ్స్ ఉన్నాయి. ఇరకం ఐలాండ్ కానీ, కొరిడి, పేర్నా, ఇట్లా అనేక రకమైనటువంటి ఐలాండ్స్ ఉన్నాయి. వీటన్నిటికి కూడా మనకి టూరిజం వల్ల మనకి ఎంతో ఆదాయం వస్తుంది. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటినీ కూడా టూరిజం మీద వచ్చే సంపద కూడా చాలా ఎక్కువ. ఒకవైపు టూరిజం చేస్తూనే ఇక్కడ పర్యావరణాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిది ఉంది. కాబట్టి ఇక్కడ దాని మీద డిపెండ్ అయ్యేటువంటి మత్స్యకారులను కూడా మనం దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సమస్యలను కూడా పరిష్కారం చేసే విధంగా జిల్లా యంత్రాంగం కూడా ఎప్పుడూ ఆలోచిస్తుందని చెప్పాలి. అదేవిధంగా.